ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో మండలి మంటలే ప్రధానమైన అంశంగా మారుతున్నాయి. ఇది ఒక విధంగా ఆ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పాఠం కూడా. ఎందుకంటే సభకు వచ్చి సమస్యలు లేవనెత్తితే, వాటి మీద నిలదీస్తే ఉండేటటువంటి ప్రభావం కానీ వేరుగా ఉంటుంది. అలా కాకుండా అసలు సభను బహిష్కరించి సభ నుంచి దూరంగా ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ శాసనసభ అనేది నిస్సారంగా ప్రతిపక్ష రహితమైనటువంటి ఏకపక్ష వ్యవహారంగా మారుతుంది. అదే మీరు శాసన మండలి దగ్గరికి వచ్చేసరికి అక్కడ ప్రతిపక్ష నాయకుడుగా బొత్స సత్యనారాయణ ఉండటం కానీ శాసన మండలిలో ఇటువైపున వరుసగా అనేక మంది లోకేష్ దగ్గర నుంచి అచ్చెన్నాయుడు దగ్గర నుంచి అందరూ ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేయటం, దాంతో మండలి హోరాహోరీగా జరుగుతుంది. ఈరోజు రెండు ముఖ్యమైన అంశాలు శాసన మండలిలో వచ్చాయి. అందులో అతి ముఖ్యమైనది ఇసుక దందా. వైసీపీ హయాంలో ఇసుక మాఫియా చాలా చెలరేగింది. ఎక్కడ చూసినా తవ్వుకుపోయారు, నదీ తీరాలన్నీ కూడా ఒట్టిపోయాయి. ఈ ఈ స్థాయిలో జరిగింది. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా ఇసుక మీదనే ప్రత్యేకించి సభలు కూడా జరిపారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇసుక దందా కొనసాగుతూనే ఉంది. సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉండడం లేదన్న విమర్శలు చాలా స్పష్టంగా వినిపిస్తున్నాయి. రెండవది, తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా సంస్థలు, పత్రికల్లో కూడా ఇందుకు సంబంధించినటువంటి అనేక వివరాలు వస్తున్నాయి. ఎమ్మెల్యేలు కూడా వాటిలో వాటాలు వేసుకోవటము, అధికారులు కుమ్మక్కు కావటం, ఇవన్నీ కూడా. ఈ నేపథ్యంలో బొత్స ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఇసుక సమస్యను ఆయన లేవనెత్తారు. లారీకి పదకొండు నుంచి పన్నెండు వేలు మా హయాంలో ఉండేది. అది మేమేం కాదంటం లేదు, ఆయన తమ హయాంలో ఎక్కువ ధర పెరిగిపోయింది అన్నదాన్ని ఖండించట్లా. కానీ ఇప్పుడు కూడా ఏం తగ్గలేదు కదా, అంతే ఉంది కదా. మేము ఎనభై లక్షల టన్నుల ఇసుక మీకు అప్పగించి వెళ్ళాము, దీన్ని మీరు ఏ మేరకు సద్వినియోగం చేశారు, ఎందుకు సరఫరా చేయలేకపోతున్నారని ఆయన గట్టిగా నిలదీశాడు. సో దీని మీద అచ్చెన్నాయుడు తర్వాత ఇంకా ఇతరులు కూడా మాట్లాడటం, దాంతో ఒక విధమైన వివాద వాతావరణం ఏర్పడింది. మీరు మా మీద ఆరోపణలు చేశారు కానీ ఇప్పుడేం మెరుగుపరచలేదు అని. ఈ విషయంలో ఒక్క ఇసుకే కాదు, చాలా అంశాల్లో అధికార యంత్రాంగంలో కానీ లేకపోతే అవినీతి పోకడల్లో కానీ పెద్దగా మార్పు రాలేదు, అవే కొనసాగుతున్నాయి. కొత్తగా చేసిన వాగ్దానాల అమలు ఆ విషయం అలా ఉంచి గతంలో అవకతవకగా అవినీతిగా జరిగిన వాటిని చక్కదిద్దడంలోనూ మెరుగుపరచడంలో ఎందుకు ఫలప్రదం కావటం లేదు అనేది దీని మీద అచ్చెన్నాయుడు బొత్స హోరాహోరీగా పోటాడుకున్నప్పటికీ కూడా అదేమీ ముగించే అవకాశం కాదు, కావాలంటే మీరు విచారణ జరిపి తేల్చండి అని. అంతకంటే కూడా ముఖ్యంగా వచ్చిన అంశం జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర తాడేపల్లిలో అక్కడ జరిగినటువంటి అగ్ని ప్రమాదం. మీరు పాత రికార్డులన్నీ కూడా దగ్ధం చేశారు, అందుకనే ప్రమాదం జరిగిందని మంత్రి కొల్లు రవీంద్ర కానీ అచ్చెన్నాయుడు కానీ ఇంకా వీళ్ళు ఆరోపించడం, దాని మీద బొత్స ప్రతిఘటించటం. ఆయన ఏమంటారు అంటే, మీరే కదా అధికారంలో ఉన్నారు, మీరు కేసు కూడా పెట్టారు కదా, మేమే మేము ఫిర్యాదు కూడా చేశాం కదా, మీరు ఎందుకు పరిష్కరించారని. మేము కేసు పెట్టాము, మీకోసం న్యాయం చేద్దామని వస్తే కూడా మీరు మాతో వివరాలు పంచుకోవడం లేదంటారు అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు. దీన్ని ఎవరైనా ఎలా పరిష్కారం చేస్తారు? నిజంగా అధికారంలో ఉన్నవాళ్ళు ఒకవేళ అవతలి వాళ్ళు వాస్తవాలు తొక్కి పడుతున్నారు, సహకరించడం లేదు అంటే కూడా అనేక పద్ధతుల్లో వాస్తవాలు సేకరించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే మదనపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాలూకు ఫైళ్ళు దగ్ధం చేశారు, అందుకోసం అగ్ని ప్రమాదం చేశారు అన్న, ప్రమాదం కాదు మంటలు పెట్టారు అన్న ఆరోపణ నుంచి ఇప్పటి వరకు కూడా ఇవి రాజకీయ ఆరోపణలుగా కొనసాగుతున్నాయి తప్ప క్షేత్రస్థాయిలో ఘటనా స్థలంలో వాటిని నిరూపించేటటువంటి అడుగులు ఏమీ పడడం లేదు. మరి దీనికి కారణం ఏంటి? దీని మీద సమర్థంగా చేయటం లేదా, పెట్టాల్సినటువంటి శ్రద్ధ పెట్టడం లేదా, అధికార యంత్రాంగం సహకరించడం లేదా? ఈ విషయం మిగతా చోట్ల ఎందుకు ఇప్పుడు సాక్షాత్తు మండలిలో ప్రతిపక్ష నాయకుడు, ప్రభుత్వంలో చాలా సీనియర్ మంత్రులుగా ఉన్న అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇది వచ్చింది. మరి చివరికి ఎలా పరిష్కారం అవుతుంది మనకు ఇంకా ఇప్పటికి తెలియదు, మనం చూడాల్సి ఉంటుంది. కానీ అంశాల వారీగా ఇవి కొనసాగుతున్నాయి. అలాగే ఫీ రీయింబర్స్మెంట్కి సంబంధించిన అంశం ఇంకొకటి బొత్స ప్రధానంగా తీసుకొచ్చింది, ఈ బుడమేరు ముంపు బాధితులకు ఇంకా సహాయం అందలేదు, మీరు చాలా చెప్పారు కానీ చెయ్యలేదని. మేము ఇచ్చాము చాలా వరకు, మీ దగ్గర ఇంకేమన్నా పేర్లుంటే ఇవ్వండి మేము చూస్తామని హోంమంత్రి అనిత జవాబు చెప్పినప్పుడు లేదు వీళ్ళు నినాదాలు ఇవ్వడంతో మళ్ళీ ఒకసారి ఉద్రిక్తత, మళ్ళీ మండలి చైర్మన్ మోషేన్ రాజు జోక్యం చేసుకోవటం, మొత్తం మీద మండలి అనేది రోజువారీ యుద్ధంలాగా రణరంగంలాగా మారిపోవటం మటుకు మనము గమనిస్తున్నాం. శాసన సభలో అమరావతి గురించి కానీ లేకపోతే ఇలాంటి అంశాలు ఇంకొన్ని ప్రస్తావనకు వచ్చే, నిన్న ఆడదాం ఆంధ్రలో అవినీతి లాంటిది వచ్చింది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి వ్యవహారాలను ప్రస్తావనకు తెస్తున్నారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కొత్త యంత్రాంగం వాళ్ళు యంత్రాంగాన్ని ఎందుకు దారిలోకి తీసుకొని రావడం లేదు, పరిస్థితులు ఎందుకు అదుపులోకి రావడం లేదనే ప్రశ్న వస్తుంది. ఈరోజు కూడా ఒక ప్రముఖ పత్రికలో అధికార యంత్రాంగం ఏ విధంగా కొనసాగుతుంది, మంత్రులను కూడా శాసించే స్థాయిలో కొంతమంది అధికారులు కొనసాగుతున్నారు. ప్రతిదానికి ఇంకా కొత్త వార్త ఏంటంటే అధికారులే కాకుండా వాళ్ళ అర్ధాంగులు, వాళ్ళ భార్యలు కూడా చక్రం తిప్పేసి పనులు జరిపిస్తున్నారు ముందు వాళ్ళ జోక్యంతోనే అని. దీన్ని వెంటనే మళ్ళీ వైసీపీ వాళ్ళు అందు అందిపుచ్చుకొని వాళ్ళ కథనాలు కూడా ప్రసారం చేస్తున్నారు. మొత్తం మీద వీటన్నిటిని చూసినప్పుడు కూటమి ప్రభుత్వం అన్నది ఇంకా వ్యవహారాలు ఇంకా పట్టు చిక్కలేదు, పూర్తిగా అదుపులోకి తీసుకోలేదేమో అనేది వాళ్ళ అదుపు రావటము, పట్టు చిక్కటము ఒకటైతే, ప్రజలకు సంబంధించిన అంశాలు అలా గతంలో వాళ్లే లేవనెత్తినటువంటి అంశాల్లో కూడా దిద్దుబాటు చర్యలు వేగంగా ఎందుకు జరగడం లేదు, అందులో సామాన్యులకు అలాగే పనిచేసేటటువంటి భవన నిర్మాణ కార్మికులకు కూడా కీలకమైన ఈ ఇసుక సరఫరా లాంటివి కూడా ఎందుకు అస్తవ్యస్తంగా కొనసాగుతున్నాయన్న ప్రశ్నకు మటుకు జవాబు రావాల్సి ఉంటుంది. మండలిలో ప్రతిపక్షానికి ఏదో పద్ధతిలో జవాబు చెప్పడం, లేదా అధికార పక్షం వాళ్ళని మళ్ళీ నిలదీయడం నిలవేయడం వేరే విషయం. కానీ ప్రజల కోణంలో మటుకు ఇసుక దందా సమస్య, అలాగే మట్టి కొరత సమస్య, ఇట్లాంటి వాటికి ఖచ్చితమైన చర్యలు తీసుకోవడం అవసరమని మటుకు చెప్పాల్సి ఉంటుంది.